ఇగోండి రెండు కేజీలు మినువులు తెప్పించాను. ఇగోండి సరే, రెండు కేజీలు తెప్పించాను. శుభ్రంగా బాగు చేసి చక్కగా వేపుకోవాలి. అదిగోండి మూకుడు పెట్టాను కదా, ఇగో ఇప్పుడు మినువులు పోస్తున్నాను. ఏ రకంగా వేపుకోవాలో ఏంటో నేను అన్నీ చూపిస్తాను. చూసుకొని మూకుడు సరిపడా మళ్ళీ ఏగాలి కదమ్మా, పోసుకోవాలి. ఈ రకంగా పోసాను చూసారుగా. చక్కగా ఏ ద్వారా వేపు ఎలా వేపుకోవాలో నేను చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా వేపుకోవాలి. చూసారా దీనికి దీనికి ఎంత తేడాగా ఉందో. ఇదిగోండి ఇది ఈ రంగులో ఉన్నాయి కదా, ఆ రకంగా వేపుకోవాలి. ఇదిగో పప్పు చూసారా, చక్కగా ఇంత ద్వారగా వేపుకోవాలి. ఈ ద్వారగా అయితే చక్కగా ఉండ బాగుంటుంది, కమ్మని వాసన వస్తుంది. చూసారుగా ఈ విధంగా వేపుకోవాలి. చూసారు కదండి, ఆ రకంగా చక్కగా ఇసురుతున్నారు. అదిగో చూసారా, పప్పు ఇసురుకోవాలండి. ఇలాగా మినుములు వేపాను కదా, ఏపినవి ఇదిగో ఈ రకంగా చక్కగా ఇదైతే బద్ద బద్ద కింద ఉంటుంది. అదే మిక్సీలో అయితే కొంచెం పొడి కింద అవుద్ది, మినుములు మినుములాగే ఉంటాయి దాంట్లో. చూసారుగా ఇలా చక్కగా మనం చేసుకొని తిరగల్లో అది శుభ్రంగా చెరుక్కొని మరకు అయినా పట్టించవచ్చు, తిరగల్లో అయినా ఇసురుకోవచ్చు. చూసారుగా ఎంత చక్కగా ఉందో. ఈ రకంగా వేపాను, కలరు చక్కగా బాగుంటుందండి, టేస్ట్ కమ్మన వాసన వస్తుంది. ఈ రకంగా ఇసురుకోవాలి తిరగల్లో. చూసారు కదా, అదండి. ఇదిగోండి ఆ రకంగా చక్కగా చెరిగేసుకోవాలి పప్పు. చూసారుగా ఎంత క్లీన్గా అవుతుందో పప్పు. అదిగోండి పొట్టు చూసారా ఎలా వస్తుందో, ఆ రకంగా వస్తుంది. ఇదిగో అదనమాట, అలా చెరిగేసుకోవాలి. అదే మిక్సీలో అనుకోండి మనకి ఇదిగో పప్పు చూసారా అసలు ఎలా ఉందో. అదే మిక్సీలో అయితే సన్న నూకలాగా అయిపోద్ది. అదండి. ఇదిగోండి ఇప్పుడు మినుములు వేపాం కదా, అది పప్పు అది చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లో సున్నుండల్లోకి చక్కగా ఈ బియ్యం కూడా ఒక గుప్పుడేనండి బియ్యం, ఒక గుప్పుడు బియ్యం మనం చక్కగా ఈ రకంగా ఇలా వేపేసి, ఒక గుప్పుడు బియ్యమేనండి. ఇలా వేపితే మనకి గొంతుక పట్టదు మెయిన్. చూసారుగా చక్కగా ఇలా ఈ ద్వారగా వేపేయాలి, మనకి గొంతుకు పట్టదండి.
నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను. ఎంత ఒక గుప్పుడు బియ్యమే, అవి రెండు కేజీలు కదా, రెండు కేజీలు మినుములకిను ఇదిగో ఈ కోస్తంత ఇదైతే పిల్లలు తింటారు కదా, పిల్లలు తిన్నప్పుడు గొంతుకు పట్టుకోకుండా ఫ్రీగా వెళ్ళిపోద్ది, అలా దిగిపోద్ది నోట్లో నుంచి. అది చక్కగా ఈ దోరగా వేపేసుకొని ఇవి కూడా చూసారుగా ఈ విధంగా చక్కగా వేపేసుకోవాలి. పుట్నాల పప్పు ఇదిగోండి ఈ డబ్బాడేసాను. ఇదిగోండి ఈ డబ్బాతో ఈ డబ్బాడేసా. ఇది చక్కగా ఇవి కూడా దోరగా వేపేసుకుంటే బాగుంటుందండి టేస్ట్, పచ్చివాసన రాకోకుండా చక్కగా వెచ్చబెడితే ఇది బాగా వేపుతామంటే వెచ్చబడాలండి. ఇవి చక్కగా ఈ రకంగా బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. చక్కగా ఇందులో అవి కూడా కలుపుతాం కదా, బియ్యం కూడా వేపాం కదండి, కొంచెం ఒక గుప్పుడే కొంచెం ఇవి వెచ్చబెడితే చాలండి, గోరువెచ్చగా వెచ్చబెడితే చాలు. ఎందుకంటే చక్కగా టేస్టు మంచి స్మెల్ బాగుంటుంది, కలర్ఫుల్గా బాగుంటుందండి. ఇది ప్రతి వాళ్ళు ఎవరైనా వేస్తారనుకోండి, ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు, వేసుకోవచ్చు కూడా చక్కగా. చూసారు కదండి, ఈ రకంగా చక్కగా వెచ్చబెట్టి ఇస్తే చాలు. చూసారు కదండి పప్పు చక్కగా ఇదిగో ఈ రకంగా చక్కగా ఇదయ్యింది. చూసారుగా ఇలా చెరిగేసాము. దాంట్లో ఇవిగోండి బియ్యం గోరువెచ్చని చూసారా, ఇవి దోరగా ఇవి వేపాం. ఇవి కూడా కలిపేద్దాం, ఎందుకంటే పిల్లలు తినడానికి గొంతుకు పడకుండా ఉంటాయండి. ఇది చిట్కా, ఈ ఇది పాటించండి పిల్లలు ఉన్న వాళ్ళు, మంచిది. పిల్లలకేంటి పెద్దలకేంటి గొంతుకు దిగుద్ది, గొంతుకు పట్టేయకుండా. ఇదిగోండి ఈ చక్కగా ఈ వేపాను కదా, వెచ్చబెట్టాను, టేస్ట్ బాగుంటుందమ్మా. ఇవి చూసారుగా, ఇవి ఇవి చక్కగా ఈ రకంగా కలిపేసి తిరగల్లో ఎవరైనా ఇసురుకోవచ్చు, మరైనా పట్టించేయచ్చు.
అదండి, ఈ రకంగా కలిపేయాలి. చూసారు కదా చక్కగా. ఇదిగోనండి మినుములు ఈ రకంగా చక్కగా ఆడిచ్చేసాను, మరపట్టిచ్చేసాను ఇది. ఇప్పుడైతే దీంట్లోకి ఇదిగోండి రెండు కేజీలు పంచదార, ఇదిగోండి ఇది ఒక కేజీ, ఇదిగోండి ఇది ఒక కేజీ, రెండు కేజీలు. రెండు కేజీలకి రెండు కేజీలు పంచదార ఉండాల్సిందేనండి. ఇదిగోండి పంచదార ఈ రకంగా చక్కగా ఆడుకోవాలి, మరీ మెత్తగా కాకోకుండా ఇదిగో ఈ ఈ రకంగా చూసారు కదా, ఈ రకంగా ఈ విధంగా ఆడుకోవాలి. చూసారు కదా, ఇందులో పోసేసి కలిపేసి పెట్టి అట్టి పెట్టేసుకుంటే అలాగా మనం కావాల్సి వచ్చినప్పుడల్లా కలుపుకోవచ్చు. ఇంకా ఇది మొత్తం ఆడేసేస్తానండి, ఆడేసి కలిపేస్తాను. రెండు కేజీలకి రెండు కేజీలు ఉండాల్సిందేనండి. చూసారుగా మిక్సీ పట్టేశాను చక్కగా ఈ ఈ రకంగా. ఇదిగోండి ఇదంతా పైకి కిందకి చక్కగా ఈ రకంగా కలిసేలాగా మనం ఈ రకంగా ఇచ్చేసేది. ఎందుకంటే పిల్లలు తెలియదు కదా మీకు. ఇదిగోండి ఇలా ఇలా చక్కగా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, పంచదారాన్ని సున్ను మినప్పొడి పిండి చక్కగా ఇది అవుద్ది. ఇది సున్నుండల పిండి అనమాట ఇది. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. పైకి కిందకి ఇలాగా వచ్చేలాగా పిండి ఈ రకంగా ఇలా కలిపేసుకోవాలి. ఏదైనా చేసుకుంటేనే కదండి కమ్మని ఇది. అది చూసారుగా, ఇదిగోండి చూసారు కదా, మినపసున్ను చక్కగా ఆ రకంగా చక్కగా ఆడేశారండి. చూసారు కదా, ఇదిగో ఈ రకంగా అండి. ఇదిగోండి ఇంకా ఇగో కొంచెం మామూలుగా ఇలాగా ఈ రకంగా చుట్టేసుకుంటే ఉండలు చుట్టేస్తే మీకు అన్నీ చూపిస్తాను నేను వివరించి. చక్క పంచదార కొంచెం బాగా మెత్తగా కాకుండా మెత్తగా కాకుండా కొంచెం ఇదిగా ఇది ఇవ్వాలి. చూసారుగా ఈ రకంగా నేను ఇదిగోండి ఆల్రెడీ నెయ్యి చూసారా వెచ్చబెట్టాను. ఇదిగోండి ఇందులో కలిపేస్తున్నాను, కొంచెం కొంచెం కలుపుకుంటూ అదిగోండి పోసాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఇలా చూసారా చక్కగా ఇదిగోండి చూసారా ఈ రకంగా ఇదిగో ఇలా చక్కగా ఇది చేసేసుకొని మీకు ఉండ ఈ సైజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి, ఈ రకంగా చక్కగా ఇది చేసుకోవాలి. చూసారుగా, నేను అన్ని చుట్టి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి సున్నుండలతో వచ్చేసాను నేను మీ మందలకి. చూసారు కదా, సున్నుండలకు చక్కగా ఈ రకంగా చేసుకోవాలి. ఇగో చూసారా ఎంత బాగున్నాయో. అయ్యో చూసారుగా, ఈ రకంగా ఉన్నాయి. ఇలాగా పంచదార మట్టికి బాగా మెత్తగా కాకోకుండా గరుగ్గా ఉండాలి కొంచెం, అంతే, బాగా మెత్తగా ఆడకూడదు. చాలా బాగున్నాయండి. చూసారు కదా, సున్నుండలు పెట్టింది పేరు పెద్దలకి. అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది, సూపర్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.